మత్తయి సువార్త 25వ అధ్యాయం. అప్పుడు పరలోక రాజ్యం ఇలా ఉంటుంది. 10 మంది కన్యలు తమ దీపాలు చేత పట్టుకుని పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరారు. వారిలో 5గురు తెలివి తక్కువవారు, 5గురు తెలివైన వారు. తెలివి తక్కువ వారు తమ దీపాలు మట్టుకు తీసుకుపోయారు, కానీ ఏ నూనె తీసుకుపోలేదు. తెలివైన వారు తమ దీపాలతో పాటు సీసాలలో నూనె కూడా తీసుకెళ్లారు. పెళ్లి కుమారుడు ఆలస్యం చేస్తూ ఉంటే వారంతా కునికి నిద్రపోయారు. మధ్యరాత్రి వేళ కేక వినిపించింది, ఇదిగో పెళ్లి కుమారుడు వస్తున్నాడు, ఆయనకు ఎదురు వెళ్ళండి అని. అప్పుడు కన్యకలందరూ నిద్రలేచి తమ దీపాలు సరిచేసుకున్నారు. అయితే తెలివి తక్కువ వారు తెలివైన వారితో, మా దీపాలు ఆరిపోతున్నాయి, మీ నూనె కొంచెం మాకు ఇవ్వండి అన్నారు. అందుకు తెలివైన వారు ఇలా జవాబు చెప్పారు, మాకు మీకు ఇది చాలదేమో, నూనె అమ్మే వారి దగ్గరకు వెళ్ళి కొనుక్కోండి. నూనె కొనుక్కోవడానికి వారు వెళ్ళిపోతూ ఉండగానే పెళ్లి కుమారుడు వచ్చాడు. సిద్ధంగా ఉన్నవారు ఆయన కూడా వెళ్ళి విందుకు లోపలికి వెళ్ళారు. తలుపులు మూయబడింది. తరువాత తక్కిన కన్యలు వచ్చారు. ప్రభు, ప్రభు, మాకు తలుపు తెరవండి అని అడిగారు. కానీ ఆయన, మీతో నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మిమ్మల్ని నేను ఎరగను అని జవాబిచ్చారు. మానవపుత్రుడు వచ్చే ఆ రోజు కానీ గడియ కానీ మీకు తెలియదు కనుక మెలకువగా ఉండండి. పరలోక రాజ్యం ఈ విధంగా ఉంటుంది. ఒక మనిషి దూరదేశ ప్రయాణం కట్టి తన దాసులను పిలిచి తన ఆస్తి వారికి అప్పచెప్పాడు. ఒకనికి 5 తలాంతులు, ఇంకొకనికి 2 తలాంతులు, ఇంకొకనికి 1 ఇచ్చాడు. ఎవరి సామర్థ్యం ప్రకారం వారికి ఇచ్చాడు. అప్పుడు ప్రయాణమై వెళ్ళిపోయాడు. 5 తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి వ్యాపారం చేసి మరో 5 తలాంతులు సంపాదించాడు. అలాగే 2 తలాంతులు తీసుకున్నవాడు మరో 2 సంపాదించాడు. కానీ 1 తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి నేలలో గుంట తవ్వి అందులో తన యజమాని డబ్బులు దాచిపెట్టాడు. చాలా కాలం తర్వాత ఆ దాసులు యజమాని వచ్చి వారి లెక్కలు చూశాడు. 5 తలాంతులు తీసుకున్నవాడు మరో 5 తలాంతులు తెచ్చి, నా యజమాని, మీరు 5 తలాంతులు నాకు అప్పు చెప్పారు కదా, చూడండి, నేను మరో 5 తలాంతులు సంపాదించాను అన్నాడు. అతనితో అతని యజమాని ఇలా అన్నాడు, భలా మంచి దాసుడా, నమ్మకమైన వాడివి. ఈ కొద్దిపాటి విషయాల్లో నమ్మకంగా ఉన్నావు కనుక అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాను. నీ యజమాని ఆనందంలో ప్రవేశించు. అప్పుడు 2 తలాంతులు తీసుకున్నవాడు కూడా వచ్చి, నా యజమాని, మీరు 2 తలాంతులు నాకు అప్పచెప్పారు కదా, చూడండి, మరో 2 తలాంతులు సంపాదించాను అన్నాడు. అతనితో అతని యజమాని ఇలా అన్నాడు, భలా మంచి దాసుడా, నమ్మకమైన వాడివి. ఈ కొద్దిపాటి విషయాల్లో నమ్మకంగా ఉన్నావు కనుక అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాను అని నీ యజమాని ఆనందంలో ప్రవేశించు అన్నాడు. అప్పుడు 1 తలాంతు తీసుకున్నవాడు ఒక తలాంతు తీసుకున్నవాడు కూడా వచ్చాడు. నా యజమాని, మీరు కఠినులని, విత్తనాలు వేయని చోట కోస్తారు, వెదజల్లని చోట పంట పోగు చేస్తారు అని నాకు తెలుసు. అందుచేత నాకు భయం వేసింది. నేను వెళ్ళి మీ తలాంతు భూమిలో దాచిపెట్టాను. ఇదిగో మీరు తీసుకోండి అన్నాడు. అతని యజమాని అతనికి ఇలా జవాబిచ్చాడు, నీవు చెడ్డదాసుడివి, సోమరివాడివి. విత్తనాలు వేయని చోట కోస్తానని, వెదజల్లని చోట పంట పోగు చేస్తానని నీకు తెలిసిందా? అలాంటప్పుడు నా డబ్బు సాహుకారుల దగ్గర పెట్టవలసింది కదా. నేను వచ్చి నా డబ్బు వడ్డీతో సహా తీసుకునేవాణ్ణి అన్నాడు. కాబట్టి ఆ తలాంతు అతడి దగ్గర నుంచి తీసివేసి 10 తలాంతులున్నవానికి ఇవ్వండి. కలిగిన ప్రతి వానికి ఇంకా ఇవ్వడం జరుగుతుంది. అతనికి సమృద్ధిగా ఉంటుంది. లేనివాని నుంచి అతనికి ఉన్నది కూడా తీసివేయడం జరుగుతుంది. పనికిమాలిన ఆ దాసుని బయట చీకట్లో తోసివేయండి. అక్కడ ఏడుపు పళ్ళు కొరుక్కోవడం జరుగుతుంది. మానవపుత్రుడు తన మహిమతోనూ పవిత్ర దేవదూతలందరితోనూ వచ్చేటప్పుడు తన మహిమా సింహాసనం మీద కూర్చుంటాడు. అప్పుడు జనాలన్నింటినీ ఆయన సన్నిధానంలో సమకూర్చడం జరుగుతుంది. గొల్లవాడు మేకల్లో నుంచి గొర్రెలను వేరు చేసినట్టే ఆయన వారిని ఒకరిని దగ్గర నుంచి ఒకరిని వేరు చేస్తాడు. గొర్రెలను తన కుడి పక్కన, మేకలను ఎడం పక్కన ఉంచుతాడు. అప్పుడు రాజు తన కుడి పక్కన ఉన్న వారితో ఇలా అంటాడు, నా తండ్రి చేత ఆశీస్సులు పొందిన వారా, రండి. ప్రపంచం ఉనికిలో వచ్చినప్పటి నుంచి మీకోసం దేవుడు సిద్ధం చేసిన రాజ్యానికి వారసులు కండి. ఎందుకంటే నాకు ఆకలి వేసింది, మీరు తినడానికి ఇచ్చారు. దాహం వేసింది, తాగడానికి ఇచ్చారు. పరాయివాడుగా ఉన్నాను, మీరు నన్ను లోపల చేర్చుకున్నారు. బట్టలు లేనప్పుడు నాకు బట్టలు ఇచ్చారు. నాకు జబ్బు చేసింది, నన్ను పరామర్శించడానికి వచ్చారు. ఖైదులో ఉన్నాను, మీరు నన్ను చూడటానికి వచ్చారు. అప్పుడు ఆ న్యాయవంతులు ఆయనకి ఇలా జవాబిస్తారు, ప్రభు, ఎప్పుడు నీ ఆకలి వేయడం చూసి భోజనం పెట్టాం? ఎప్పుడు దాహం వేయడం చూసి నీకు త్రాగడానికి నీళ్ళు ఇచ్చాం? ఎప్పుడు నీవు పరాయివాడిగా ఉండడం చూసి లోపల చేర్చుకున్నాం? ఎప్పుడు బట్టలు లేకపోవడం చూసి నీకు బట్టలు ఇచ్చాం? ఎప్పుడు నీకు జబ్బు చేయడం చూసి, నీవు ఖైదులో ఉండడం చూసి నీ దగ్గరకు వచ్చాం? అందుకు రాజు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, ఈ నా సోదరుల్లో ఒక అత్యల్పును కూడా మీరు చేసినది ఏదైనా నాకు చేసినట్టే అని వారితో జవాబు చెప్తాడు. అప్పుడు ఆయన తన ఎడమ పక్కన ఉన్న వారితో ఇలా అంటాడు, శాపానికి గురి అయిన వారలారా, నా దగ్గర నుంచి పోండి. అపనింద పిశాచానికి వాడి దూతలకు సిద్ధం చేసిన నిత్యాగ్నిలోకి పోండి. ఎందుకంటే నాకు ఆకలి వేసింది, కానీ మీరు నాకు తినడానికి ఏమీ ఇవ్వలేదు. నాకు దాహం వేసింది, కానీ త్రాగడానికి మీరేమీ నాకు ఇవ్వలేదు. పరాయి వాడుగా ఉన్నాను, మీరు నన్ను లోపల చేర్చుకోలేదు. బట్టలు లేనప్పుడు మీరు నాకు బట్టలు ఇవ్వలేదు. నాకు జబ్బు చేసినది, నేను ఖైదులో ఉన్నాను, నన్ను చూడటానికి మీరు రాలేదు. వారు కూడా ఆయనకు ఇలా జవాబిస్తారు, ప్రభు, ఎప్పుడు నీ ఆకలితో ఉండటం కానీ, దాహంతో కానీ, పరాయివాడుగా కానీ, బట్టలు లేకుండా కానీ, జబ్బుగా కానీ, ఖైదులో కానీ ఉండటం చూచి నీకు సహాయం చేయలేదు అని ఆయన వారికి ఇలా జవాబిచ్చాడు.
మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, వీరిలో అత్యల్పునికి చేయనిది ఏదైనా నాకు చేయనట్టే. వీరు శాశ్వతమైన శిక్షలోకి వెళ్ళిపోతారు. న్యాయవంతులు శాశ్వతమైన జీవంలోకి ప్రవేశిస్తారు.